నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sloka cheerala dukanam, Hastinapuram, నీలిమారెడ్డి. కలెక్షన్ అయితే మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోకి చెప్తే అమ్మాయికి దిష్టి తగిలేస్తుంది. చాలా బాగున్నాయండి, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నమాట. క్వాలిటీ మెయింటైన్ చేశారు, క్వాలిటీ బాగుంది, చక్కగా ధర కూడా అనుకూలంగా ఉంది. ఈ రెండు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా సక్సెస్ అవుతారు. నా ఈ జర్నీలో నాకు అర్థమైంది అదేనండి. నేను 2.5 ఇయర్స్గా అమ్మలు చీరలు అన్నీ చేస్తున్నప్పుడు నాకు అర్థమైపోతుంది, ఆ స్టోర్కి వెళ్ళగానే వీళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీతో వీళ్ళు ఎంతవరకు వెళ్ళగలుగుతారు అనేది కూడా నాకు కొంత కొంత అర్థమైపోతూ ఉంటుంది. నేను బాగా గమనించిన దాన్ని బట్టి 2.5 సంవత్సరాలు చూసిందండి, ఎక్కడైతే క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేస్తూ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, మంచి ధరతోటి ఇస్తున్నారో వాళ్ళకి ఇక తిరుగు లేదండి. మేము మళ్ళీ మళ్ళీ కూడా రావక్కర్లేదు, అంత చక్కగా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక తన నుంచి వీడియోలు నేను ఆల్రెడీ 2 వీడియోలు రిలీజ్ చేశాను. ఇప్పుడు ఏంటంటే అసలు కంచిపట్టుకు వచ్చేసాం. కంచిపట్టు మనం ఫస్ట్లో తన పరిచయం అప్పుడే కొన్ని చూసినప్పుడు చాలా బాగున్నాయి. మరి ఇప్పుడు ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది కదా, ఎంత ఉన్నాయి, ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ నీలిమ, కంచిపట్టు మీరు ఎంత నుంచి ఇక్కడ స్టోర్లో అవైలబుల్గా ఉంచారు?
హాయ్. స్టోర్లో మీకు 50,000 వరకు ఉన్నాయి కంచిపట్టు.
అచ్చా, అన్ని రకాల ధరలు.
50,000 bridal wear, bridal
Bridal, okay. Bridal కలెక్షన్లో అంతా స్పెషల్ అంతే.
స్పెషల్.
అయితే మనం ఇప్పుడు చూపించేవన్నీ ఎంతవరకు చూపిస్తున్నాం?
ఇవన్నీ 32, 25, 25 నుంచి మనకు 45, 50 వరకు ఉన్నాయి ఇక్కడ.
అచ్చా, మామూలుగా ఇప్పుడు మనకు ర్యాక్లో ఉన్నవన్నీ అచ్చా, ఒక 20 లోపల మనకు కావాలనుకుంటే ర్యాక్ మొత్తం అండి.
ప్యూర్ వెరైటీ. ర్యాక్లోనే 16, 17, 18 ఆ రేంజ్. 20 లోపల మొత్తం rack
అవి ఒకసారి ఎప్పుడు చేద్దాం మరి మనం ఇది అయిన తర్వాత. ఇది మాత్రం ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఒక 30 నుంచి స్టార్ట్ చేసి 50 వరకు, 25 నుంచి స్టార్ట్ చేసి 50 వరకు ఉన్నాయి.
20, 25 నుంచి 50,000.
ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఫస్టే మంచి కలర్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు.
Pure handloom కంచిపట్టు,
అచ్చా, గమ్ బోర్డరు, మామూలు బోర్డర్ అని రకరకాలు అంటూ ఉంటారు.
ప్యూర్ అక్క ఇదైతే ప్యూర్గా
ప్యూర్కి వచ్చేటప్పటికి మనకి ఇంకా గమ్ బోర్డర్ అనేది ఉండదు. ఇది కూడా చాలా బాగుంది, కలర్ చాలా బాగుందండి. ఇవన్నీ ఏంటంటే ఒకటి రేట్ చెప్పడం కష్టం కాబట్టి మీకు వెరైటీ చూపించేస్తాము. చూడండి అసలు క్వాలిటీ ఎలా ఉందనేది మనం చూడాలిగా. ఎలాగో పట్టు చీరలు ఆన్లైన్లో మనం బుక్ చేయం, కానీ మీకు నచ్చితే హాయిగా బుక్ చేసే ఇచ్చండి. చాలా బాగున్నాయి. ఇది మనకు కొంచెం గద్వాల పట్టు చీర ఉన్నట్టుంది కదా, ఎంత బాగుందో అసలు.
గద్వాల పట్టు చీర బ్లౌజ్, శారీ అండ్
కలర్ కాంబినేషన్ ఎంత బాగా తీసారో చూడండి. ఆ ఎల్లోకి ఆ బ్లూ ఎంత బాగుందో. ఇవన్నీ 25 నుంచి మీకు ఇంచుమించు 40, 50 లాగా ఉన్నాయి.
40 ఆ రేంజ్.
పెళ్లి కూతుర్లకి ఎక్స్క్లూజివ్గా, అంటే పెళ్లి కూతురు అని ఏముందండి, అన్ని ఫంక్షన్స్కి మనకు కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అందరు కట్టు
పేస్టల్ కలర్లో ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, చాలా అందంగా ఉంది శారీ, చాలా బాగుందండి. బార్డర్ మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ పింక్ రెండు మిక్స్ అయిన అసలు కలర్లు చూడండి, రెగ్యులర్గా మనం వాడే కలర్స్లా కాకుండా ఎంత బాగున్నాయో.
నెక్స్ట్ మంచి రోజ్ కలర్ లాగా ఇది కూడా చాలా బాగుంది. మొత్తం సిల్వర్ వీవింగ్, బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. సేమ్ వీవింగ్లో మీకు పేస్టల్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా ఏం కలర్ అనొచ్చు, ఇది సపోటా ఏమో, సపోటా కూడా ఇంకా కొంచెం డార్క్ వస్తుంది కానీ ఎంత బాగుందండి అసలు కలర్.
పేస్టల్ గంధం.
మాటలో వెతుక్కుంటున్నాం మీ ఇద్దరం.
గంధం
ఇది కూడా బాగుంది. తూటుపు రంగు, అచ్చ తూటుపు రంగు లాగా చాలా బాగుంది. ఇవన్నీ సెల్ఫ్ వస్తాయి మనకి, కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ వస్తాయి.
సెల్ఫ్ వస్తాయి. సెల్ఫ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి, హ్యాండ్లూమ్ పట్టు చక్కగా. ఇది కొంచెం కాపర్ ఎక్కువ ఉంది, ఒక రకమైన డిఫరెంట్ కలర్.
కాపర్ ఎక్కువ.
ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ పట్టు బై పట్టు, చాలా బాగుంది. వీవింగ్ స్టైల్ కూడా కనీ కనిపించినట్టుగా చాలా అందంగా ఉంది. అమ్మో ఇది చాలా బాగుందమ్మా కదా, పూర్తిగా డిజైనర్ శారీ.
డిజైనర్ శారీ.
ఏదో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి భలే ఉన్నాయండి. ఇన్ని సెలెక్ట్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు.
35 రేంజ్ ఉంటుంది ఇది. 35 రేంజ్లో ఉంటుంది.
చాలా బాగుంది. ఆ లెక్కన 2-3 నెలలు ఓపికగా తిరుగుంటారే.
ఆ!
అయ్యో బాబోయ్.
అంటే పోయినప్పుడల్లా కొంచెం కొంచెం కలెక్షన్ తెస్తూ ఉంటాను. యాడ్ చేస్తూ ఉంటాను.
అదే కొత్తవి యాడ్ చేస్తూ ఉంటారు.
కొత్తవి యాడ్ చేస్తూ ఉంటాను.
అంటే అప్పుడు పర్చేస్కి వెళ్ళినప్పుడు మాత్రం ఓపికగా చూడాలి ఇవన్నీ.
ఓపికగా చూడాలి.
చాలా ఓపిక ఉండాలి.
చాలా ఓపిక.
ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. చెప్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇంత కలెక్షన్, ఇంత మంచి కలర్స్ నేను ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం అండి, బహుశా లాస్ట్ టైం కూడా అవుతుంది. ఎందుకంటే ఇంత బెస్ట్ స్టోర్ ఉన్నప్పుడు ఊరికూరికే వేరే వేరే చెయ్యక్కర్లేదు.
హుహు.
చాలా బాగుంది. మీకు ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. అమ్మో ఈ రెడ్ ఎంత బాగుందో, చాలా బాగుంది రెడ్, మంచి రెడ్ అండి. రెండు వైపులా బార్డరు అనుకుంటూ ఉంటాం కదా, కొంతమంది కడుతూ ఉంటే అబ్బా ఎంత బాగున్నాయో పట్టు చీరలు ఎక్కడ కొన్నారో అనుకుంటూ ఉంటాం. ఆ క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. మిడిల్లో అంతా వీవింగ్ స్టైల్ వచ్చింది, బార్డర్ కూడా చక్కగా కంచి బార్డర్.
వీవింగ్ స్టైల్.
చాలా ఏ చీరకు ఆ చీర అమ్మలు, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం చిన్న చిన్న బుట్టి అండి, మొత్తం సిల్వర్ బుట్టి.
చీటీ రుద్రాక్ష బుట్టి.
ఒక రకమైన డిఫరెంట్ నాచు గ్రీన్, దానికి మంచి రోజ్ పింక్ ఉంటుంది కదా, బేబీ పింక్కి కొంచెం డార్క్.
గ్రీన్.
ప్రతిదీ పట్టు బ్లౌజ్. మీరు ఒకవేళ ఆన్లైన్లో సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు, నచ్చింది తీసుకోండి. ఇక్కడే మీరు వర్క్ చేయించుకోవాలన్నా బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలన్నా కూడా మీరు నీలిమతోటి మాట్లాడచ్చు. ఇది ఒక కలర్ చాలా బాగుంది డిజైన్. ఇవన్నీ 25 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 50,000 వరకు ఉంటాయి. ఇంకా ఎక్స్క్లూజివ్ అంతే, అంత బాగున్నాయి చీరలు. పూర్తిగా పెళ్లి కూతురికి వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు, చాలా అందంగా ఉందండి sari. Next light pastel shade, రెండు వైపులా కంచి బోర్డర్.
కంచి బార్డర్.
ఇది ఇంకా బాగుంది, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఒకప్పుడు ఓల్డ్ is gold లాగా వచ్చిన శారీ ఇది. అదే మళ్ళీ ఆ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
మ్యాంగోస్ కూడా
రెండు వైపులా అసలు జరీ కూడా ఎంత బాగుందో, లోపల అన్నీ కూడా కుట్టు బోర్డర్. మీరు చూస్తున్నారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు.
కుట్టు బార్డర్.
ఇది మొత్తం అంతా కూడా కుట్టు బోర్డరు. చాలా బాగున్నాయి శారీస్, మంచి క్వాలిటీ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కలర్. ఏ చీరకు ఆ చీర ఇది యావరేజ్లే అని అనుకోవడానికి లేదు. మంచి ఎల్లోకి మధ్యలో మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. రెండు వైపులా చాలా చక్కటి బోర్డర్ ఈక్వల్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా ఓల్డ్, ఒక 20 ఏళ్ల కిందట ఎక్కువ కట్టేవారు.
కిందట
ఈ చెక్స్ చాలా ఇష్టంగా కట్టేవారండి శుభకార్యం అంటే.
లాస్ట్
రాణి పింక్, పట్టు పింక్ అంటారు కదా, అదే పట్టు పింక్లో అదే చెక్స్లో అలా వచ్చింది, గోల్డ్ జరీ బార్డర్ తోటి.
లాస్ట్ ఇవన్నీ కంచి
అచ్చా, ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్స్. కలర్స్ అంటే సింగిల్ పీస్, ప్రతి ఒక్క చీర సింగిల్ పీసే, సింగిల్ పీస్, ఏదో ఒక్క సింగిలే, అన్నీ సింగిల్.
అచ్చా అచ్చా, ఏదైనా సింగిల్. అచ్చా, ఇప్పుడు ఇవన్నీ కూడా సింగిలే మొత్తం అన్నీ, మొత్తం అన్నీ సింగిల్ అండి. ఇప్పుడు మీరు ఇన్ని చూసారు కదా, ఏది రిపీట్ కాలేదు. అసలు ఏ చీర రిపీట్ కాలేదండి. డిజైనర్ స్టూడియోలో కూడా మనకి ఇన్ని దొరకవేమో. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్. అది ఓపెన్ చేస్తారా ఒకసారి? ఇది కూడా చాలా బాగుంది. పూర్తిగానండి హ్యాండ్లూమ్ పట్టు. ఆ క్వాలిటీ కూడా మనకు చాలా చక్కగా అర్థమవుతోంది. చాలా బాగుంది, ఎంత బాగుందో అసలు.
బ్లౌజ్ వచ్చి మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
బా చాలా అందంగా ఉంది శారీ.
లైట్
మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఎంత ఉంటుంది అని ఐడియా ఉందా?
ఇవి 28 కదా, 28
అచ్చా, చాలా బాగుంది శారీ. మంచి వంకాయ బ్రింజాల్ కలర్ అని చెప్పచ్చు.
అంటే
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ కంచి పట్టే కానీ గద్వాల్ పట్టు లుక్ ఇచ్చిందండి.
నెక్స్ట్ గద్వాల ఎక్కాయి కంచి అయిపోయినాయి.
ఇక్కడి నుంచి గద్వాలా? నేను పొరపాటు పడ్డారండి, గద్వాల్ పట్టు చీరలు.
గద్వాల్,
ఆ పట్టు చీరలు మాయలోంచి రాలేదు బయటికి.
ఈ గద్వాల్
చాలా చాలా బాగుంది చీర అసలు చాలా. ఎందుకని నేను పొరపాటు పడ్డానంటే పట్టు షైనింగ్ అది మనకి ప్యూర్ కంచి ఉన్నట్టుగా ఉందమ్మా.
పట్టు షేనింగ్
చాలా బాగుంది.
పళ్ళు ఇలా వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు ఇవి కూడా చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ గద్వాల్.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది మాకు 20, 18, 15 రేంజ్ నుంచి 22 రేంజ్ వరకు ఉన్నాయి.
15 నుంచి 22 రేంజ్ వరకు ఉన్నాయండి.
22
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీ.
గద్వాల్ పట్టు శారీస్.
మీకు ఇంకా నచ్చితే తీసేసుకోవడమే అంతే, అంత బాగున్నాయి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మిడిల్లో లైట్, మంచి లైట్ కలరు, దానికి మంచి పింక్. క్వాలిటీ బాగా మెయింటైన్ చేశారు, ఎక్కడా కాంప్రమైజ్ కాలేదనేది అర్థం అవుతుంది. ఇది కూడా బాగుంది. 15 నుంచి 20, 22 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల పట్టు, బార్డర్ కూడా చక్కగా కంచి బార్డరు, జరీ. నేను ఆ జరీ చూసి కంచి పట్టు అని అనుకున్నా, ఆ మెరుపు కానీ అంటే క్వాలిటీ అలా అనిపించిందమ్మా.
కంచి పట్టు.
ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో చెక్స్లా వచ్చి చిన్న చిన్న బుటీ వచ్చింది, చక్కగా ఎలిఫెంట్ డిజైన్, చాలా బాగుంది.
చెక్స్లో వచ్చే బుట్టి.
నెక్స్ట్ శారీ ఇది కూడా మిడిల్లో లైట్ కలర్, చాలా బాగుంది. కానీ లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, అంత మరీ మనకి బరువుగా అలా కూడా ఏమీ లేవు.
లైట్ వెయిట్ ఉన్నాయి.
గద్వాల్లో ఇది చూడండి చాలా బాగుంది. Traditional colour, traditional design. Blouse ఏమైనా చేంజ్ ఉంటుందా? బుటీ కనపడుతుంది అందుకోసం.
గ్రీన్ బ్లౌజ్ బూటీ వచ్చి బార్డర్స్.
అచ్చా, బుటీ స్టైల్ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు అండి. ఇంక తీసుకున్నారంటే మీకు ఏదో అంటారు కదా, మీరు కట్టుకుంటారు, తర్వాత మీ పిల్లలకి ఇవ్వచ్చు అలా అనమాట. అంత అలా మన్నే శారీ ఇది. ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. తర్వాత నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా బాగుంది. బుటీ మనకి వచ్చి చక్కగా బుటీలో మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఎంత బాగుందో ఈ చీర, కూల్గా మంచి కలర్. అంత ఓపికగా ఎలా కలర్స్ సెలెక్ట్ చేసామో ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఒక షాప్ అయ్యి ఉండదు, ఒక 2-3 షాప్స్ తిరిగి ఓపికగా చేస్తేనే ఇలా కలర్స్ దొరుకుతాయి.
అంటే 2-3 షాప్స్ దేంట్లో దొరికితే అవి.
నెక్స్ట్ మనకి చెక్స్లా వచ్చిందండి, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. ఎల్లో, మంచి ఎల్లో, చాలా మంది ఇప్పుడు వచ్చే మామిడి పండ్ల కలరు చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల పట్టు, అలాగే మనం కంచి పట్టులో పూర్తిగా ట్రెడిషనల్ డిజైన్స్ చూపించాము. ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ అంటే మనకి వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపించగలిగాను. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
లాస్ట్ గద్వాల్ లాస్ట్ శారీ.
ఇది లాస్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. అంటే గద్వాల్లో కొన్ని వెరైటీ పెట్టాం, ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్
చాలా ఉంది స్టాక్, కొన్ని మాత్రమే మా స్టోర్లో కూడా గద్వాలు ఉంటాయని తెలవడానికి.
అంతే. కంచి తర్వాత గద్వాలు రెండు చూపించాం కదండి.
గద్వాల్
ఈ రెండు కూడా చాలా స్టాక్ ఉంది, మీరు వచ్చి చూసుకోవచ్చు. అసలు గద్వాల్లో అయితే ఇలా కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ అండి, రెగ్యులర్ అయితే కానే కాదు. ఇంకా గద్వాల్లో మీకు కావాలనుకుంటే స్టోర్నే విజిట్ చేయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ వెంకటగిరి పట్టు, చాలా బాగుంది.
వెంకటగిరి పట్టు
వెంకటగిరి పట్టులో కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవి ఎంత నుంచి ధర స్టార్ట్ అవుతాయి?
మా 12,000 నుంచి 25,000 వరకు ఉన్నాయి.
అచ్చా, 12 నుంచి స్టార్ట్ అవుతాయి, 25 వరకు ఉన్నాయండి.
25
చాలా బాగున్నాయి, మీరు చూసుకోండి. ఏదైనా నచ్చితే మీకు తర్వాత తను ధర కూడా చెప్తారు. ఇది కూడా బాగుంది. పింక్కి మంచి red colour, silver border, rich పళ్ళు వచ్చింది బాగా.
రిచ్ పళ్ళు.
ఎంత బాగుందో శారీ ఇది. ఇది చాలా బాగుందండి. మనకి చాలా చక్కగా టెంపుల్ బార్డర్ స్టైల్లో గ్యాప్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్.
వెంకటగిరి పట్టు.
నెక్స్ట్ శారీ మిడిల్లో గచ్చకాయ రంగు వచ్చింది. బార్డర్ రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చింది. పళ్ళు మీకు చాలా చక్కగా రిచ్గా పళ్ళు ఇచ్చారండి. కలర్ ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి పింక్ వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి, చక్కగా చీరంతా చెక్స్, మళ్ళీ మొత్తం గోల్డ్ చెక్స్. రెండు వైపులా బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. గ్యాప్ బార్డర్ ఇచ్చి మళ్ళీ అందరూ బుటీస్ వచ్చాయి.
బూటీస్ వచ్చాయి.
ఇది కూడా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్. అసలు కలర్లు అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టేలాగా అలా అన్నీ ఉన్నాయి. ఇది కొంచెం మన మిడిల్ ఏజ్కి చాలా బాగుంటుంది. అలా ఆ డిజైన్ అయితే ఇప్పుడు మనం చూసిన గ్రీన్ అయితే పిల్లలకి బాగుంటుంది. అలా ఇది కూడా చాలా బాగుంది. ఇవి మీకు 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 25 వరకు ఉన్నాయి.
25 వరకు
ఇది కూడా బాగుంది. మంచి కూల్గా, ఎక్కువ డిజైన్ వద్దు, ప్రశాంతం కావాలనుకుంటే గద్వాల్ పట్టు చీరలా ఉందండి.
లేకుండా
వెంకటగిరి అంటే నమ్మం, అంత బాగుంది. ఇది కూడా పూర్తిగా కొత్త డిజైన్, చాలా బాగుంది. పెద్ద పెద్ద బుటీ స్టైల్లో బార్డర్ కూడా చాలా అందంగా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ దేనికి దానికే మనం వెంకటగిరి పట్టులో కొత్త డిజైన్స్ చూస్తున్నామమ్మా, చాలా బాగున్నాయి.
తెలుసా?
ఇది కూడా చాలా బాగుంది. వెంకటగిరి ప్యూర్ వెంకటగిరి పట్టులో హ్యాండ్లూమ్ పట్టులో ఎక్కువగా ఏంటంటే కొత్త డిజైన్స్. ఇవన్నీ కొత్త డిజైన్స్. రెండు వైపులా బార్డర్ చాలా అందంగా ఉంది. ఇది మంచి రెడ్ కలర్కి పింక్,
పింక్.
కొంచెం లైట్ కలర్ కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. బార్డర్లో మీనాకారి వీవింగ్ వచ్చింది. మిడిల్లో అంతా చక్కగా అలా సిల్వర్ కలర్లో బుట్టి దగ్గర దగ్గరగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే చాలా అందంగా ఉన్నాయి చీరలు కదా. అంటే చీర అంతా నిండుగా ఉంది, ఎక్కడా మళ్ళీ మనకు అసంతృప్తిగా లేకుండా కలర్ డిజైన్ పళ్ళులో కూడా బుటీ స్టైల్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారు. చాలా బాగుందండి. కాకపోతే సిల్వర్ కాకుండా మనకి గోల్డ్ జరీ వచ్చింది.
వచ్చింది.
సాధారణంగా వెంకటగిరి పట్టు అంటే సిల్వర్ జరీ ఎక్కువగా ఉంటుంది, కానీ ఆ చీరలో గోల్డ్ జరీ బాగా ఇచ్చారు.
మొత్తం సిల్వర్ వస్తుంది.
ఇది ఇంకా మాటలు లేవు, అంతే. నచ్చితే మీరు అలా తీసేసుకోవడమేనండి, అంత బాగుంది చీర.
బ్లౌజ్ కూడా లైట్ పింక్ క్లాస్గా ఉంటుంది.
చాలా క్లాస్గా ఉంది శారీ. ఒకవేళ మీరు దూరంగా ఉండి ఈ చీరలు బుక్ చేసుకుంటే బ్లౌజ్ ఇక్కడే డిజైన్ చేయించుకుని మీరు కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చండి. ఇది ఎంత బాగుందో, కంచిపట్టులో ఉంది. ఇప్పుడు నేను పొరపాటు పడతాను కదా మరి, కంచిపట్టు అంటే నమ్ముతాం, అలా ఉందండి.
మంచిగా అదే కానీ
అంటే డిజైన్ కంచిపట్టు స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది. ఇది మళ్ళీ వెంకటగిరి నేనే గుర్తుపడతాను.
వెంకటగిరి సిల్వర్ వస్తుంది, రెగ్యులర్ డిజైన్.
అవును, మనకి ఇది రెగ్యులర్ డిజైన్ కానీ కలర్ బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. పళ్ళు అంత మంచి రిచ్గా వచ్చింది, చెక్స్లా వచ్చి చాలా అందంగా ఉంది, చిన్న బార్డర్.
హ్మ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు చీరలు. ఈ వీడియోలో ఏంటంటే నేను ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్, ఆ తర్వాత వెంకటగిరి 3 రకాలు పెట్టారండి. కంచి అంటే పొరుగు రాష్ట్రానికి వెళ్ళాలి, పొరుగు రాష్ట్రంది. గద్వాలు ప్లస్ వెంకటగిరి మనవే, అంచేత మన నేత మన పట్టు.
ఇది. హ్మ్.
మీకు నచ్చితే హాయిగా ఎంకరేజ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే. అసలు కలర్స్ కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్యాబ్రిక్ కానీ మంచి క్వాలిటీగా ఉన్నాయి. ఇక నేను చూసేసాను, మీకు ఫోన్ నెంబర్స్ ఇస్తాను, మీరే డైరెక్ట్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక అవసరం, శుభకార్యం అనేది ఉంటుంది. మంచి మంచి చీరలు, ఎందుకంటే ఒక 10,000 పెట్టేటప్పుడు కొంచెం మంచి క్వాలిటీ కావాలని చూస్తాం. అలాంటి క్వాలిటీ శ్లోక చీరల దుకాణంలో దొరుకుతుంది. చెప్తున్నాను కదా, 100%. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. Thank you so much Ammulu, thank you.
Thank you అక్క.